అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. బీసీలు అని డైవర్షన్లు చేసుకుంటా మన గుంపు మేస్త్రి ఢిల్లీలా జబర్దస్త్ స్క్రిప్టులను మించి స్క్రిప్టులు చదువుకుంటా, శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి నాటకాలు వేసుకుంటా ఇవాళ లొల్లి లొల్లి చేసిండు. ఏం చేసిండు? సావు కబురు సల్లగా చెప్పినట్టు మా దున్నపోతు ఈనింది, జున్నుగడ్డ పట్టుకత్త మీకు అని చెప్పే ముచ్చట్లు చెప్పిండు. ఒక్కసారి ఇనుర్రా వే ముచ్చట్లు.
రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసి మేము రిజర్వేషన్లను సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఇన్నారు కదా, సావు కబురు సల్లగా చెప్పినట్టు ప్రధానమంత్రి అయితే గీన మనకు 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్తాడు. ఇక మోడీ ఇవాళ దిగిపోతాండు, రేపటి నుంచెల్లి గాయననే ప్రధానమంత్రి, ఆయన అయినాక ఇస్తా అని చెప్పినట్టుగా చెప్తాండు. నువ్వు చెయ్యాల్సింది జంతర్ మంతర్ కాదు, దగ్గర కాదు గుంపు మేస్త్రి, మోడీ ఇంటి దగ్గర, రాష్ట్రపతి భవన్ దగ్గర అక్కడికి పోయి నేను అధికారంలోకి రావడానికి బీసీల ఓట్ల కోసం మస్తు ప్రకటనలు చేసిన, 42% రిజర్వేషన్ ఇయ్యకపోతే నన్ను ఊళ్ళల్లో పోతే కాండ్రించి ఉమ్మేటట్టున్నారు బీసీ నాయకులందరూ, ప్లీజ్ ఇయ్యిర్రి మోడీ గారు అనేసి ఆయన కాళ్ళు పట్టుకోవాలి. ఆయన ఇంటి ముందు పోయి నువ్వు ధర్నాలు చేయాలి. నువ్వు చేసింది ఎక్కడా? జంతర్ మంతర్లా. వచ్చిండా మరి మీ రాహుల్ గాంధీ ఆ బీసీ సభ కాడికి? వచ్చిండ్రా మీ ఖర్గే బీసీ సభ కాడికి? వాళ్ళకి ఇచ్చుడే ఇష్టం లేక 60 ఏండ్ల నుంచి నానబెట్టిర్రు. మళ్ళా నువ్వు కొత్త రాగం పాడిందే పాడరా పాసువన్ల దాసిగా అన్నట్టు మళ్ళా బీసీలను మోసం చేయబడితివి. నీకు తగునా బిడ్డ? తెలంగాణలో ఉన్న ప్రతి వర్గాన్ని మోసం చేసి బీసీ వర్గానికి కూడా చేతుల చిప్పబెట్టేటందుకు కొత్త డ్రామాలు ఆడుతున్నావు. ఇప్పటికైనా నీకు ఇజ్జతి సిగ్గు ఏదన్నా ఉండేది ఉంటే, నువ్వు మనిషివే అయితే బీసీలకు 42% రిజర్వేషన్, నువ్వు 8 గెలుచుకున్నావు, వాళ్ళు 8 గెలుచుకున్నారు. పార్లమెంటును స్తంభింపజేసి బీసీలకు 42% రిజర్వేషన్ తీసుకురార్రి. లేకపోతే బిడ్డ మిమ్మల్ని కర్రు కాల్చి వాత పెడతారు.